గుర్రం జాష్వా తన జీవితాంతం కుల వివక్ష అంటరాని తనానికి గురయ్యారని గుర్రం జాష్వా విజ్ఞాన కేంద్రం మేనేజింగ్ ట్రస్టీ పాసం రామారావు తెలిపారు బ్రాడిపేట కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు ఈ నెల తేదీన జాషువా జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు ఇందులో భాగంగా సీనియర్ జర్నలిస్ట్ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవికి గుర్రం జాష్వా పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్లు తెలిపారు ఇప్పటికే అనేక మంది ప్రముఖులు సాహితీవేత్తలకు పురస్కారాలు అందించడం జరిగిందన్నారు జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు గుర్రం జాషువా జయంతికి సంబంధించిన పోస్టర్లను బ్రాడిపేట సిపిఎం కార్యాలయంలో పాసం రామారావు భావన్ నారాయణ లక్ష్మీనారాయణ చిష్టి తదితరులు విడుదల చేశారు నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి నూట ముప్పైవ జయంతి సభ గుంటూరులో జరుగుతుంది ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటలకి పైన మీటింగ్ హాల్లో మీ అందరికీ తెలుసు జవా గారు తన జీవితాంతం కుల వివక్షని అంట్రాంతనాన్ని ఎదుర్కొన్నాడు దాంట్లో నుంచే కుల వివక్షకి అంట్రాంతనానికి మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడారు మహిళల అభ్యున్నతి కోసం పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి నేపథ్యం ఉంది భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ నేటికీ కుల వివక్ష అంతరాంతనం కొనసాగుతూనే ఉంది ఈ నేపథ్యంలో జాషువా గారు ఆ టైంలో కుల వివక్షకి అంట్రాంతనానికి మహిళల అభ్యున్నతికి అదేవిధంగా సమాజ అభ్యున్నతి కోసం కృషి చేయడం అనేటువంటిది అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని చేయటం అనేటువంటిది గొప్ప విషయం అందుకనే జాషువా గారు విజ్ఞాన కేంద్రాన్ని పెట్టి ఈ పదిహేనేళ్ళ నుంచి ఆ సభ సందర్భంగా సాహిత్య రంగంలో గొప్ప కృషి చేసినటువంటి సాహితీవేత్తలకి పురస్కారాలు కూడా ఇస్తున్నాం మీరు కనుక గమనించినట్టయితే ఈ ఏళ్ళ నుంచి మనం గనక ప్రత్యేకంగా చూసే పని అయితే గోరటి వెంకన్న గారికి అదేవిధంగా సుద్దాల అశోక్ తేజ గారికి కొలకలూరి ఇనాక్ గారికి అదేవిధంగా చంద్రబోస్ గారు సినీ రంగంలో అభ్యుదయ పాటలు రచి చంద్రబోస్ గారికి కత్తి పద్మారావు గారికి ఇట్లాంటి ప్రముఖులందరికీ మహిళల్లో ప్రధానంగా మనం గనక చూసే స్త్రీవాద రచయిత సమాజంలో క్షణ సంస్కృతి వ్యాపిస్తున్న నేపథ్యంలో అభ్యర్థి విలువల్ని పెంపొందించడం కోసం జాష్ విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది అందులో భాగంగా జాషువా జయంతి సభలు అనేక శ్రీశ్రీ సాహిత్య సభలు ఇలాంటి సభలు నిర్వహిస్తూనే యువతరం విద్యార్థులు ఈ విలువల్ని ప్రోత్సేసుకోవడం కోసం ఇలాంటి సాహిత్య విషయాల మీద విద్యార్థులకి కాలేజీల్లో జాష్వా రచనల మీద వ్యాసరచన పోటీలు అలాగే వ్యక్తు పోటీలు నిర్వహిస్తా ఉన్నాం రేపు వాళ్ళకి ఇరవై ఒకటి తేదీ బహుమతులు అందజేస్తాం దాంతోపాటుగా జాషువా అనేక అభ్యుదయ రచనలు చేశాడు అనేక పద్యాలు రచించాడు ఈ పద్యాలు ప్రజల్లో చాలా బాగా నానిపోయి ఉన్నాయి సా సాధారణ ప్రజానికి వాటి రోజు పాడుకుంటూ ఉంటారు వాటిని మరింతగా ప్రోత్సహించడం కోసం ఇరవై ఏడవ తేదీన యూటీఎఫ్ కార్యాలయంలో ఈ పద్య పఠన పోటీలను జాషువా పద్య పఠన పోటీలు నిర్వహిస్తా ఉన్నాం ఇందులో సీనియర్స్ జూనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహిస్తున్నాం జూనియర్స్ విభాగంలో విద్యార్థులు పాల్గొంటారు వీళ్ళందరికీ కూడా బహుమతులు ఇస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలను చేపట్టేందంటే ఏంటంటే జాశువా కృషిని నూతన తరంలో ప్రచారం చేయటం కోసం ఇందాక రామారావు గారు చెప్పారు జాశువా కులవక్షత వ్యతిరేకంగా అంటరాంతరానికి వ్యతిరేకంగా మహిళల అభ్యున్నతి కోసం సమాజం పెద్ద ఎత్తున అభివృద్ధి కావాలని ఆయన కోరుకున్నారు అలాంటి భావాలని ప్రజానీకంలో ప్రచారం చేయడం కోసం జాశువా